అండి, ఈరోజు మన వ్లాగ్ ఏంటో తెలుసా? స్పెషల్ మన వెంకటగిరి జాతర. సో మనం ఇప్పుడు మా పిన్నోళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాము, ఎన్టీఆర్ నగర్ దగ్గర వెంకటగిరిలో. చలో మనం వెళ్తూ మన జాతర విశేషాలు, మన జాతరలో జరిగేటి అన్ని మీకు క్లారిటీగా చూపిస్తాను. చలో వెళ్ళిపోదామా విహారీ? సబ్స్క్రైబర్స్ హాయ్ చెప్పు, వెళ్ళిపోదాం. స్టార్ట్ అయిపోయాము మనం పోలేరమ్మ రాయి దగ్గరికి. ఇక్కడైతే ప్రజెంట్ అయితే క్రౌడ్ అంతగా లేదు, ఎందుకంటే ఇది దూరంగా ఉంది కాబట్టి. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అయితే చూద్దురు మీరు, మామూలుగా లేరు జనాలు. చూసుకోవచ్చు, మన బండి అయితే ఇక్కడ పార్కింగ్ చేసాం. ఇది వచ్చి విశ్వోదయ గ్రౌండ్ అనమాట. సో ఆల్మోస్ట్ మనం ఎన్టీఆర్ నగర్ నుంచి ఇక్కడ ఒక 5 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. ఫుల్ క్రౌడ్ అండి. దారి మొత్తం ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్ దాకా పట్టింది పార్కింగ్ చేసేదానికి బండి. మీరు చూసుకోవచ్చు, బండి ఫుల్ ఆఫ్ మొత్తం అన్ని కార్లే అనమాట. ఇక్కడ టోటల్ ఫుల్ క్రౌడ్. మీరు చూసుకోవచ్చు. ఎవరైనా హెల్ప్ లైన్ కూడా ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఇక్కడ మీరు ఆర్టీసీ వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ హెల్ప్ లైన్ కోసం ఎవరైనా రీచ్ అవ్వాలంటే కూడా ఇక్కడ రీచ్ అవ్వచ్చు. ఆల్మోస్ట్ బస్ స్టాండ్కి సంబంధించిన ఆర్టీసీ సిబ్బంది కూడా ఇక్కడే ఉన్నారనమాట. ఇన్ఫర్మేషన్ కావాల్సి ఉంటే మీకు తెలియాల్సింది ఏమైనా ఉంటే తెలియజేసుకోవచ్చు. పార్క్ చేసిన కాడి నుంచి ఆల్మోస్ట్ ఒక 2 కిలోమీటర్స్ దాకా ఉంటుంది వాకబుల్ డిస్టెన్స్ అమ్మవారి దర్శనంకి వెళ్ళాలంటే. ఇప్పుడు ప్రజెంట్ అమ్మవారి దర్శనం చేసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది. ఎలాగో అమ్మవారి నిమజ్జనం చేసే టైం వచ్చేసింది కాబట్టి సో మనం ఊరేగింపులోనే చూసేద్దాం అమ్మవారిని. ఎనర్జీ కోసం లెమన్ వాటర్ అయితే తాగడం జరిగింది. మార్నింగ్ రైన్ అయితే వచ్చింది, నిన్న నైట్ కూడా హెవీ రైన్ అనమాట. అయినా కానీ హీట్ వల్ల అసలు మామూలుగా దాహం వేయట్లేదు. మా సైడు హీట్ అలాగే ఉంటుంది, మామూలుగా ఉండదు హీట్. సో అందుకే ఒక లెమన్ తాగేమనుకో కొంచెం ఎనర్జీ వస్తుంది అనమాట. చూసుకోవచ్చు, ఇక్కడ జాతరలో ఒక పిల్లోడు పాపం మొత్తం ఈ పొట్టకొట్టు కోసం ఎన్ని బాధలు పడుతున్నాడు చూడండి. ఎంతో బాధగా అనిపించింది చూడంగానే. ఫీలింగ్స్ బ్యాడ్ అండి. ఆ పిల్లోడికి ఎంతో కొంత కొంచెం ఇవ్వాలని అనిపిస్తుంది అనమాట. మనసుకి చాలా అయితే బాధగా అనిపించింది ఇలాంటి వాళ్ళని చూసినప్పుడల్లా. జాతరలో షాపింగ్ కూడా మీరు చూసుకోవచ్చు. లెదర్ పర్సులు అన్నీ ఉన్నాయి, అన్నీ లెదర్ బెల్ట్లు. అన్న లెదర్ బెల్ట్లే కదా ఇవన్నీ, లెదర్ బెల్ట్లు, లెదర్ పర్సులు. ఏ ఊరు నుంచి వచ్చారన్నా మీరు? ఏ ఊరు నుంచి వచ్చారు? ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చి ఇక్కడ మన వెంకటగిరి జాతరలో సేల్ చేసుకుంటున్నారు. అంతే అండి, ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. జాతర అంటే సేల్ చేసుకోవాలని వాళ్ళకి ఉంటుంది కదా. నాకు తెలిసి అన్ని బ్రాండెడ్ ఐటమ్స్గానే కనిపిస్తా ఉన్నాయి. త్రిభువని థియేటర్ ఉండింది, దాన్ని కొట్టేసి ఇక్కడ అపార్ట్మెంట్స్ కట్టున్నారనమాట. చూసుకోవచ్చు, హెచ్డిఎఫ్సి బ్యాంకు కొత్తగా అక్కడి నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయినట్టుంది ఇది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ట్రెండ్స్ పక్కనే.
చాలా బాగుంది కదా. ట్రెండ్స్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ పక్క పక్కనే అనమాట. ఏటీఎమ్స్ అన్ని క్లోజ్ అయిపోయినాయి. నిమజ్జనం టైం కాబట్టి అద్దాలు పగిలిపోతాయని, క్రౌడ్ ఎక్కువ ఉంటారు కదా, అందుకని ఏటీఎమ్స్ అన్ని క్లోజ్ చేసేస్తున్నారు. కొన్ని షాపులు కూడా ఈరోజు సెలవులో ఉన్నట్టున్నాయి అనుకుంటా. ఇటు సైడ్ కూడా కొన్ని షాపులు అయితే ఓన్లీ టెంకాయలు మాత్రమే ఓపెనింగ్లో ఉన్నాయి, మిగతా షాపులు అన్నీ అయితే క్లోజ్. సైడ్ రైట్ సైడ్లో వెంకటగిరి మున్సిపాలిటీ కూడా ఇటు సైడ్ రైట్ సైడ్లో కొంచెం దూరం వెళ్తే మున్సిపాలిటీ ఆఫీస్ కూడా మొత్తం ఇక్కడే ఉన్నాయన్నమాట. ఇక్కడ కెనరా బ్యాంక్ కూడా ఉంది అండ్ శ్రీ చైతన్య స్కూల్ కూడా ఇక్కడే ఉందన్నమాట. రైట్ సైడ్లో మనకి స్మార్ట్ బజార్ కూడా ఉందన్నమాట. మనకి ఏ వస్తువులు కావాలన్నా అక్కడ దొరుకుతాయి. అంతకుముందు ఇదంతా త్రిభువని థియేటర్ ఉండింది, మొత్తం కట్టేసి స్మార్ట్ బజారు ప్లస్ పక్కన అపార్ట్మెంట్స్ లేపారు. చూసుకోవచ్చు, ఇక్కడ అన్ని మొబైల్ ప్యాచ్లపై స్టిక్కర్లు వేసుకునే షాప్ అనమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా స్టిక్కర్స్ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. సైడ్ చూసుకోవచ్చు Vedanta junior college, Indian Overseas Bank. నాకు తెలిసి ఈ వేదాంత జూనియర్ కాలేజు నేను అంతకుముందు విఆర్జేసీ కాలేజీలో చదువుతూ ఉండేవాడిని. దాని పేరే దీని పేరు మార్చారనుకుంటా. కిందనే చూసుకోవచ్చు మనకి ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ కూడా ఇక్కడే ఉంది. మనం రైట్ సైడ్ వెళ్తే మనం జైంట్ పిల్లల దగ్గరికి వెళ్ళొచ్చు అనమాట. జైంట్ పిల్లల దగ్గరికి లో మనకి ముఖ్యంగా నాకు కొంచెం అట్రాక్టివ్గా అనిపించింది ఈ బ్యాగులు అనమాట. మనం ఎక్కువగా ప్లాస్టిక్ వాడుతుంటాము. ప్లాస్టిక్ అంటే కూడా ఇలాంటి బ్యాగులు వాడితే మన పర్యావరణానికి కూడా చాలా మంచిది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ స్పెషల్గా అనిపించింది పచ్చబొట్లు కూడా పొడుస్తా అన్నారు. ఏదైనా చేస్తారు మీరు, ఏదైనా పేరు రాయేస్తారా? స్టిక్కర్ మీరే ఓన్గా చేస్తారు. అది స్టాండర్డా? అది ఒకసారి వేస్తే ఇంకంతే. సూపర్. జాతరలో మనకి కొంచెం టాటూలన్నీ మనం గోవాలకు వెళ్ళి చెప్పాలంటే అదర్ కంట్రీస్కి వెళ్ళి వేసుకుంటా అంటాము. నాకు మా జాతరలో ఇది కొంచెం అట్రాక్టివ్గా అనిపించింది. ఈయనెవరో కొంచెం బాగా నీట్గా వేసుకుంటా అన్నారు. ఏమన్నా నొప్పి పుడతా అన్నా? లైట్గా. సూపర్. దానికి ఒక టాటూకి డిజైన్ బట్టి 150. చూసుకోవచ్చు గాయస్, ప్రైస్ కూడా చాలా చాలా చీప్ అండ్ బెస్ట్. 150లో మనకి పచ్చబొడుపు అంటే గ్రేట్. వస్తా, వీడియో అయిపోయిన తర్వాత నేను కూడా వస్తా. చూసుకోవచ్చు, శ్రీకృష్ణుడు ఉయ్యాలు అన్నీ బాగున్నాయి అన్నమాట. నీట్గా బొమ్మలు, డాల్స్ అన్నీ బాగున్నాయి. క్లారిటీ అయితే బాగుంది. అక్కడ ప్లాస్టిక్ బ్యాగులు వాడకండి నేను చెప్పాను, కానీ ఇక్కడ చూస్తుంటే మాత్రం చాలా అట్రాక్టివ్గా అనిపిస్తున్నాయి. అన్నీ కొనుక్కోవాలనిపిస్తాయి. అంటే అన్ని డిజైన్లు ఉన్నాయి వీళ్ళ దగ్గర, కలెక్షన్ బాగుంది. ఏ ఊరన్నా? వెంకటగిరిలో ఉండి ఇన్ని కలెక్షన్ పెట్టినా అంటే ఈయనకి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవచ్చు మనం. బాగుంది.
ఇక్కడ కూడా కొంచెం పూలు అట్రాక్టివ్గా ఉన్నాయి డిజైన్కి. మొత్తం టాటూలే అండి, చూసుకోవచ్చు. మొత్తం టాటూలే వరుసగా ఉన్నాయి. ఈ కొస నుంచి ఆ కొస దాకా మొత్తం టాటూలు అంటే టాటూలు. గుంటూరు నుంచి వచ్చాడంట ఈ అన్న. మీరు ఎవ్రీ ఇయర్ వస్తారా? బిజినెస్ ఎలా ఉంటుంది నా మీకు? అంటే మీరు ఈ షాప్ను మీరు ఓన్గా పెట్టుకున్నారా లేదంటే వీళ్ళతో కూడా కలిసి పెట్టుకున్నారా?
ఓనే పెట్టుకున్నా వాళ్ళకి
కష్టం. సూపర్ అండి. అది ఇతను ప్రతి సంవత్సరం వస్తా అంట. ఇతను గుంటూరు, ఆ పక్క నుండి అతను విజయవాడ నుంచి వచ్చాడంట. సూపర్ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. చూసుకోవచ్చు, ఈయన గాంధీ తాత వేషం వేసుకున్నాడు. జాతరలో కొంచెం అట్రాక్టివ్గా కనిపించింది. చూసుకోవచ్చు, ఇక్కడ మొత్తం విగ్రహాలు ఉన్నాయి. సాయిబాబా విగ్రహం, ఇంకపోతే కొంచెం వినాయకుడి విగ్రహాలు అన్ని పెట్టున్నారు, బాగున్నాయి. చూసుకోవచ్చు, మనం ఇప్పుడే జైంట్ వీల్ దగ్గరికి వెళ్తా ఉన్నాము ఎగ్జిబిషన్కి. జాతరలో ఇదే మెయిన్ ఎగ్జిబిషన్, మామూలుగా ఉండదు. ఎగ్జిబిషన్ అంటేనే జైంట్ వీల్ అది ఎక్కాలంటే నా కళ్ళు తిరుగుతాయి. మిస్ బ్రో 3 సార్లు ట్రై చేశాడు. ఈ అబ్బాయి ఒకసారి ట్రై చేశాడు, కింద 3 వదిలేశాడు. ఈ అబ్బాయి 2 సార్లు ట్రై చేశాడు, జస్ట్ ఒకే ఒక్క ఇంచు 200 రూపాయలు పోయింది. బట్ సూపర్ తమ్ముడు, నిజంగానే హ్యాట్స్ ఆఫ్. నీ పేరేం పేరు? నవదీప్. మామూలుగా లేదు ఎవరు. మనకి ఇంకొక అట్రాక్షన్ వచ్చి అద్దాలు అనమాట. మనకి సన్ గ్లాసెస్ ఎంతో ముఖ్యం కదా, అవి చాలా ఇంపార్టెంట్. చూద్దాం రేట్లు ఎలా ఉన్నాయి గడిగి తెలుసుకుందాం. ఊదిందే ఊదింది, ఒకరు ఊదు తమ్ముడు, సౌండ్ భలే వస్తుంది, మామూలుగా లేదు సౌండ్. సో నాకు ఇంపార్టెంట్ ముఖ్యమైన విషయం జాతరలో ఇక్కడ ఆరోగ్యానికి సంబంధించి ఎవరికైనా ఇబ్బంది అయితే ఫ్రీ మెడిసిన్ అయితే గవర్నమెంట్ తరపున ఇస్తా అన్నారు, తీసుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్. టాయిలెట్స్ ఇక్కడ పోతే రైట్ సైడ్లో మనకి అగ్నిమాపక సిబ్బంది ఉన్నారు. ఏమన్నా ఫైర్ వచ్చినా కానీ, ఎటువంటి హెల్త్ ఇష్యూస్ వచ్చినా కానీ ఇక్కడ సిబ్బంది రెడీగా ఉన్నారు. Thank you అండి. ఇది రీసెంట్గా చూసుకోవచ్చు, పోలేరమ్మ ధ్యాన మందిరం అని పెట్టున్నారు. ఎవరైనా మెడిటేషన్ అంటే ప్రార్థన చేసుకునే దానికి వచ్చేదానికి ఏర్పాటు చేశారంట మెడిటేషన్ కోసం. ఈ ప్లేస్ మొత్తం మెడిటేషన్ కోసం కేటాయించినట్టున్నారు. సూపర్. చూసుకోవచ్చు జాతరలో మా హాలాహల మామూలుగా లేదు. కుర్రలందరూ చూడండి ఎంత హుషారుగా ఉన్నారు. ఈ మిద్దె పైనలు, ఆ మిద్ది మొత్తం రాజాగారి స్ట్రీట్ మొత్తం ఫుల్, ఆ కొస నుంచి ఆ కొస దాకా. జై పోలేరి, జై పోలేరి, జై పోలేరి, జై పోలేరి. చూసుకోవచ్చు మొత్తం కుంకుమతో నిండిపోయింది. జై పోలేరి,
జై పోలేరి, జై పోలేరి, జై పోలేరి. అంతేనండి, ఆ పోలేరమ్మ ఎప్పుడు నేను చూడనంత విధంగా సంతోషంగా వెలిగిపోతూ ఉంది. ఇట్లు మీ Chenchaiah vlog signing off. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేసినందుకు thank you so much అండి. Bye bye.